ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములు వందనములు తెలియపరుస్తూ ఉన్నాం. ఈ దినకాల సమయంలో మన వాక్య ధ్యానము నీవు మరణించవు ఎలా? రోమాపత్రిక 8వ అధ్యాయం 1వ వచనం. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. యేసుక్రీస్తునందు విశ్వాసం ద్వారా మరణము లేదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే ధర్మశాస్త్రమునందు మనకు మరణము ఉన్నది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎలా అంటే రోమాపత్రిక 7వ అధ్యాయం 7వ వచనం ప్రకారము ధర్మశాస్త్రం వలన మనకు దురాశ కలిగింది. రోమాపత్రిక 7వ అధ్యాయం 9వ వచనం ప్రకారము ధర్మశాస్త్రం వలన పాపానికి జీవం కలిగింది. రోమాపత్రిక 7వ అధ్యాయం 21వ వచనం ప్రకారము ధర్మశాస్త్రం వలన కీడు చేయుట కలిగింది. రోమాపత్రిక 7వ అధ్యాయం 24వ వచనం ప్రకారము ధర్మశాస్త్రం వలన మరణము తప్పదు అని మనం చూస్తూ ఉంటున్నాం. అయితే క్రీస్తునందు మరణము లేదు, అది ఎలానో మనం చూద్దాం. యోహాను సువార్త 5వ అధ్యాయం 24వ వచనం ప్రకారము విశ్వాసము ద్వారా మరణంలో నుండి జీవంలోనికి మనం దాటి ఉన్నాము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. రోమాపత్రిక 10వ అధ్యాయం 9-10 వచనాల్లో విశ్వాసం ద్వారా మరణం నుండి రక్షణ కలుగుతుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం ప్రకారము కృప విశ్వాసము ద్వారా ఉచిత రక్షణ వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారా మనకు మరణము లేదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. రెండోదిగా మనం చూస్తే యేసుక్రీస్తు జీవము ద్వారా మరణము లేదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అది ఎలానో మనం చూద్దాం. అయితే జీవం ఎలా వస్తుందో కొన్ని విషయాలు మనం చూద్దాం. యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారా యేసునద్దుకు వచ్చుట ద్వారా జీవం కలుగుతుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. యేసుక్రీస్తు మాటల యందు విశ్వాసము ద్వారా జీవం కలుగుతుంది అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. యేసుక్రీస్తును ఎరుగుట ద్వారా మనకు జీవం వస్తుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మన పాపాలను మనము ఒప్పుకొనుట ద్వారా మనకు జీవం కలుగుతుంది అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. ఇతరులను క్షమించుట ద్వారా మనకు జీవం కలుగుతుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రతి విషయంలో దేవుణ్ణి స్తుతించుట ద్వారా మనకు జీవం వస్తుంది అని దేవుని వాక్యము మనకు తెలియపరుస్తుంది.
జీవము ఏమి చేస్తుందో కొన్ని విషయాలు మనం చూద్దాం. రోమాపత్రిక 8వ అధ్యాయం 2వ వచనం ప్రకారము పాప మరణముల నియమముల నుండి విడిపిస్తుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం 9వ వచనం ప్రకారము పాపము చేయకుండా శక్తినిస్తుంది, సహాయం చేస్తుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. యేసుక్రీస్తు జీవము ద్వారా మనకు మరణము లేదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మూడోదిగా మనం చూస్తే యేసుక్రీస్తు బలి ద్వారా మనకు మరణము లేదు అని దేవుని వాక్యాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. అయితే ఆత్మను అనుసరించి నడుచుకొనడం అంటే శరీర ఆచారాలు, ఆరాధనలు కొట్టివేయబడింది. ఆత్మలో మనము ఆరాధన చేయాలి. ఆత్మచేత శరీర క్రియలు చంపవచ్చు అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. ధర్మశాస్త్ర సంబంధమైన నీతిని మనము నెరవేర్చాలి. యేసుక్రీస్తు యొక్క బలి యాగము ద్వారానే మనకు మరణము లేదు అని విషయాన్ని మనం గ్రహించగలగాలి. ధర్మశాస్త్రము చేయలేనిది క్రీస్తు బలియాగం చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పాపానికి శిక్ష విధించబడుట అంటే పాపం పైన జయాన్ని మనము పొందుకోవాలి అంటే యేసుక్రీస్తు బలి ద్వారానే మనము మరణాన్ని తప్పించుకుంటాము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. యోహాన్ రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 1-2 వచనాల్లో మనం చూడగలిగినట్లయితే పాపములకు శాంతికరం యేసు ప్రభువు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం మరణము పొందకుండా ఉండాలి అంటే యేసుక్రీస్తునందు మనము విశ్వాసం ఉంచాలి. యేసుక్రీస్తు జీవము ద్వారా మనకు మరణము లేదు. యేసుక్రీస్తు బలి ద్వారా మనకు మరణము లేదు అనే విషయాన్ని మనము గ్రహించి యేసుక్రీస్తునందు మనము విశ్వాసముంచి నిత్యము కూడా మనము మరణము కాకుండా మరణములో నుండి మనము జీవములోనికి మనందరము కూడా దాటిపోవుదుముగాక. ఆమెన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.